హాయ్, నేను మీ పవన్. ఈ వీడియోలో మంచి పాయింట్స్ మాట్లాడుకుందాం. నిన్న జరిగిన టాస్కులో కొంతమంది ఫౌల్ గేమ్ ఆడాడు ఇమాన్యువల్ అని చెప్పి రకరకాలుగా పెట్టేస్తున్నారు. ఫౌల్ గేమ్ ఆడడానికి నాకైతే అంత ఫౌల్ గేమ్ ఆడాడు అని నాకేం అనిపించలేదు. సంజనతో క్లియర్గా ఆడిన టాస్క్లో రోపు సంజన వదిలేసింది, అది రీతు సంచాలకగా గమనించింది, సంజనాని అవుట్ చేసింది. అయితే సంజన పక్కకెళ్ళి బాధపడుతుంది. ఫస్ట్ టైం నాకు నిజమే కదా, ఎందుకనంటే నిన్న నేను రాసుకుంది ఏంటంటే ఈవిడికి ఛాన్స్ రాదు, ఛాన్స్ వచ్చింది సరిగ్గా యూజ్ చేసుకోదు, ఓడిపోతే మాత్రం ఏడవటానికి ముందుకు వస్తుంది, లేకపోతే ఒక సింపతి గేమ్ ఆడడానికి ట్రై చేస్తుంది అని అనుకున్నా. కానీ ఆలోచిస్తే నాకు అర్థమైంది ఏంటంటే సంజన విషయంలో నిన్న కొంచెం ఫస్ట్ ఆఫ్ ఆల్ కోపం రాలా జాలేసింది. ఎందుకంటే ఒక్క టాస్క్ కూడా ఇంతవరకు ఆవిడ గెలిచింది లేదు. అలాగే పాపం అవకాశం వచ్చినా ఇమాన్యువల్ అవకాశం ఇచ్చినప్పటికీ ఆవిడ ఆడి ఉండాల్సింది, ఇంకా మంచిగా ప్రూవ్ చేసుకోవడానికి ఆడి ఉండాల్సింది. ఆవిడ ఒకటే కెమెరాలతో మాట్లాడుకుంటూ నాకు ఛాన్స్ రావట్లేదని అనుకుంటాను, మరి ఛాన్స్ వచ్చిన తర్వాత కూడా నా నేనే ఫస్ట్ వెళ్ళిపోతాను అని అనుకుంటుంది. అయితే ఇక్కడ ఒక చిన్న ఆ కన్వర్జేషన్లోనే ఇప్పుడు పక్కనోళ్ళు గెలవటం వల్ల నేను ఓడిపోయాను అని అనుకోవటం ఒకటి, రెండోది నా ఇన్క్యాపబిలిటీ వల్ల ఓడిపోయాను అనుకోవటం ఒకటి. అంటే మన పర్సెప్షన్ బట్టి ఆధారపడి ఉంటుంది. నన్ను ఎప్పుడు ముందు పంపిస్తారు, ఇక్కడ కూడా పక్కన వాళ్ళ మీదే బ్లేమ్ చేస్తుంది ఆవిడ, అందుకని జాలేసింది. ఏం బ్లేమ్ చేస్తుంది, నన్ను తీసుకోవడం అవసరమా నీకు, దే నస, నన్నెందుకు చేయటము ఇమాన్యువల్, నువ్వు నన్నెందుకు ఎంచుకున్నావు అంటే దానికి రీజన్ చెప్తున్నాడు. లేదమ్మా, నిన్ను తీసుకోవడం వల్ల, నువ్వు టాస్క్ ఆడడం వల్ల నీకు అసలు ఒక ఎలివేషన్ లాంటిది వస్తుంది, తర్వాత నువ్వు ఒకవేళ గెలిచావు అని అంటే నీకు ఒక ఛాన్స్ దొరుకుతుంది కదా అన్నట్టుగా blah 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 so and so Emmanuel చెప్తున్నాడు. ఇవ్వకపోతే నన్ను ఎవరు తీసుకోలేదు, పక్కన పెట్టేశారు అంటది. నేను యంగ్ గర్ల్ కాదు కదా, లేడీ అయిపోయాం కాబట్టి ఆంటీలతోటి నువ్వు ఆడమని ఆల్రెడీ రెండు మూడు సార్లు డైలాగ్ వేసింది అప్పట్లో. సో ఇప్పుడు ఎందుకులే ఈవిడతోటి కూడా ఆడిద్దాం మనం, అసలు బిగ్ బాస్ కానీ మీరు సంచాలకుగా ఉండమని కానీ ఇంకోటి కానీ ఇంకోటి కానీ చాలా తక్కువ సార్లు ఆపర్చునిటీ వస్తుంది ఆవిడకి ఈ ఈ వీటికి సంబంధించి, అంటే కెమెరా స్పేస్. ఆ టైంలో సరే టాస్క్లు అయితే ఆడాల్సిందే కదా ఎవరైతే ఎంచుకున్నారో. ఇప్పుడు పక్కకెళ్ళి దాక్కున్న సుమన్ కూడా తనుజ బయటికి తీసుకొచ్చి టాస్క్లు ఆడిస్తుంది కదా, బ్రహ్మాండమైన టాస్క్ అది. అయితే కెపాసిటీస్కి మించి ఆడారు, ఎవరు గెలిచారు అనేది కూడా నేను మీకు చెప్పేస్తా. సో ఇక్కడ టాస్కుల గురించి ఇన్డెప్త్ గురించి ఎవరెవరు ఆడారు అందరికీ తెలిసిందే నిన్న. అయితే వాళ్ళ స్ట్రాటజీస్ గురించి మనం మాట్లాడుకుందాం. నిన్న మొత్తం ముచ్చటగా మూడు టాస్కులు జరిగాయి కదా. టాస్కుల్లో ఫస్ట్ ఇమాన్యుయల్ గెలిచాడు. అమ్మ ఇక్కడ మాత్రం నాకు అనిపించింది, రీతు ఏ స్కూల్ అమ్మా, ఏ స్కూల్లో చదువుకున్నావు, seven minus two four by four is equal to ఫోరా one అయినా ఎంత ఇది చెప్పండి, nine by three is equal to three అనుకుంటా. ఏంటమ్మా తల్లి, ఏ స్కూల్ నువ్వు, ఎంతవరకు చదివా? లాస్ట్ టైం ఒక వీడియో చేశా, ఈ అమ్మాయి ఇంటర్ వరకు కూడా, పైగా ఏమన్నంటే బైపీసీ నేను అని చెప్తుంది. అంటే టెన్త్ క్లాస్ వరకు అసలు మ్యాథ్స్ సబ్జెక్టే లేదా? భయంకరమైన ట్రోలింగ్ జరుగుతుంది, కావాలంటే చూసుకోండి. రీతుకో దండం, మ్యాథమెటిక్సే కాదు ఒకవేళ నన్ను సైన్స్ అడగండి అని చెప్తుంది. సైన్స్లో సోడియం క్లోరైడ్ ఫార్ములా చెప్పమన్నా కూడా ఏమంటుంది, తెల్లమొహం వేస్తుంది చూడాలి. సరే, ఇక అది పక్కన పెడదాం. అయితే ఇక్కడ నాకు అనిపించింది ఏంటంటే మంచి ఛాన్సే ఇచ్చాడు డెమాన్ డెమాన్ అండ్ సారీ ఇమాన్యువల్ సంజనాకి ఇచ్చాడు. అయితే డెమాన్ పవన్కి టాస్క్లో ఎందుకు కరెక్ట్గా యూజ్ చేసుకోలేకపోయాడు? అసలు అక్కడ ఫిజికల్ అవ్వమని చెప్పారా బిగ్ బాస్ కానీ ఏదన్నా? దీని గురించి మనం మాట్లాడదాం. అక్కడ చెప్పేటప్పుడు ఎక్కడ నువ్వు ఫిజికల్ అవ్వచ్చు, పక్కన వాళ్ళని తోసేయచ్చు అని ఎక్కడా చెప్పలా. అయినా కూడా డెమాన్ పవను ఇలా క్లియర్ కట్గా మనం చూడొచ్చు, ఇట్లా తోసేయటం లేకపోతే ఇంకోటి. దానికన్నా ముందు ఆ ఫ్లవర్స్ టాస్క్ పడినప్పుడు భరణి, తనుజ అండ్ డెమాన్ పవన్ ముగ్గురు ఆడేటప్పుడు ఇదివరకు టాస్క్లో కూడా బంచ్ని ఇట్లా దాచుకునో, కోట్ లోపల పెట్టుకునో, లేకపోతే టీషర్ట్ వెనకాల దాచుకునో అలా ప్రొటెక్ట్ చేసుకుని ఎక్కువ ఫ్లేవర్స్ ఆడుకుని లాస్ట్లో వాళ్ళు నాటు నాటు దాని లోపల వాళ్ళు దానిలో గుచ్చి ఆపచ్చు. అయితే నేను ఎక్కడ పొరబడ్డాను అని అంటే అలా చేయలే, ఫస్ట్ తోసేస్తూ వచ్చాడు. అదే తనూజ చెప్పింది కూడా అదే, అసలు నువ్వు ఎందుకు తోస్తున్నావు, నువ్వు నీ గేమ్ నువ్వు ఆడుకోవచ్చు కదా. సరే పక్కన వాళ్ళ మొక్కలు పీకేసావు, ఫ్లవర్స్ పీకేసావు, బాగానే ఉంది, ఓకే ఫైన్. అయితే ఇక్కడ నువ్వు కూడా పెట్టలేకపోయావు కదా డెమాన్ పవన్. నువ్వు నువ్వు ఆడాల్సిన గేమ్ ఏంటి? పక్కన వాళ్ళది నాశనం చేయటంతో పాటు దాని మీద కాన్సన్ట్రేట్ చేయటంతో పాటుగా నీ గేము నీకు ఇచ్చింది కూడా పర్ఫెక్ట్గా ఆడితేనే కదా కరెక్ట్. నీది నువ్వు చెడగొట్టుకొని పక్కన వాళ్ళది కూడా చెడగొట్టేస్తే నీకేమొచ్చింది? తనూజ గెలిచింది ఫైనల్గా. దా రాదర్ దాన్ that ఇలా చేసి ఉండాల్సింది. ఇంకోటి భరణి మాత్రం అక్కడ కొంచెం బయాస్డ్గానే ఆడాడేమో అని అనిపించింది నాకైతే. ఆ ఫ్లవర్స్ టాస్క్లో బయాస్డ్గా అంటే తనూజాకి హెల్ప్ఫుల్గా ఆడాడు, తనూజాది ఏం చేయకుండా ఆడాడు, వాళ్ళిద్దరు కలిసి ఆడారు అని అనిపించింది. అలాగే కళ్యాణ్ అండ్ ఇమాన్యువల్ కూడా వాళ్ళిద్దరు కూడా కలిసిపోయారు. నెక్స్ట్ టాస్క్ లోపల వాళ్ళు తలపడినప్పుడు ఒకసారి చూడండి. అంటే ఇక్కడ ఎక్కడికక్కడ గ్రూప్ ఇదైంది. అదే విషయం ఇద్దరు టాయిలెట్ దగ్గర మాట్లాడుకున్నప్పుడు తనూజ అండ్ భరణి వాళ్ళిద్దరిలో మధ్యలో కూడా డిస్కషన్ అయింది. అంటే ఇప్పుడు చాలామంది బయట కూడా అనుకుంటారేమో, అంటే చూసేవాళ్ళు కూడా మీరేదో నాకు హెల్ప్ చేసేసారు దానివల్ల నేను ఇక్కడ గెలిచాను ఈ టాస్క్లో అంటే, నో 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 అదేం లేదు, నువ్వు గేమ్ నువ్వు ఆడావు, నా స్ట్రాటజీ నేను ఆడానని భరణి ఏదో కవర్ చేశాడు. కానీ క్లియర్ కట్గా అక్కడ సపోర్ట్ చేశాడు ఇండైరెక్ట్గా. అయితే ఇప్పుడు తనూజ అండ్ సుమన్ ఆడే గేమ్లో ఆ వాటర్ పోసే అంటే ట్యాంక్ మీద వాటర్ది పోసి గేమ్ ఏదో ఉంది, మర్చిపోయాను నేను, ఆ టాస్క్ ఉంది కదా, దానిలో సుమన్ శెట్టి అండ్ సుమన్ శెట్టిని ఎంచుకుంది తనూజ, గెలిచింది కాబట్టి వాళ్ళతో ఆడటం మొదలుపెట్టినప్పుడు ఇక్కడ డెమాన్ పవన్ అండ్ భరణి వాళ్ళిద్దరే ట్యాప్ తిప్పారు తనూజకి అగేనిస్ట్గా. మిగతా వాళ్ళందరూ, మిగతా నలుగురు రీతు కానీ కళ్యాణ్ కానీ ఇమాన్యుయల్ కానీ వీళ్ళంతా సుమన్ శెట్టికి ఫర్గానే ఉన్నారు, అంటే తనూజకి ఫర్గానే ఉన్నారు. ఇక్కడ ఏంటి స్ట్రాటజీ ఏమై ఉండొచ్చు భరణి అండ్ డెమాన్ పవన్? డెమాన్ పవన్కి అయితే maybe Tanuja first final finalist అవ్వడం అయితే క్లియర్గా ఇష్టం లేదు. ఎందుకంటే నిన్న ఛత్రపతి బ్యాక్గ్రౌండ్ అంటే మ్యూజిక్ బ్యాక్గ్రౌండ్లో ఛ ఛ ఛ ఛ ఆ సాంగ్ ఉంటుంది కదా, బ్యాక్గ్రౌండ్లో ఛాలెంజ్ చేశాడు కదా, ఏదో చిన్న ఛాలెంజ్ ఏదో చేద్దాం అనిపించింది నాకు అని చెప్పి. ఇది ఎలా ఉందంటే నాకు జల్సా సినిమాలో పంచభూతాలు సాక్షిగా చెప్తున్నా, నాకు కనుక మీ అమ్మాయిని చేయకపోతే ఏం చేస్తావు రాను అంటే ఏదో చిన్న ఛాలెంజ్ ఏదో చేయాలనిపించింది, తర్వాత ఏం చేస్తాను నాకే తెలియదు అన్నట్టుగా చెప్తాడు. అలాగే ఛాలెంజ్ అయితే చేశాడు కానీ మరి అదైతే క్లియర్ కట్గా చాలా క్లారిటీగా అతనేమి ఛాలెంజ్ మీద నిలబడట్లేదు, ఫస్ట్ ఫైనలిస్ట్ కాదు. అండ్ మోర్ ఓవర్ భరణితోటి టాస్క్ ఓడిపోయాడు. ఎస్, మీరు వింటున్నది నిజమే. భరణి అండ్ డెమాన్ ఇద్దరు తలపడిన టాస్క్లో భరణి గెలిచాడు, డెమాన్ పవన్ ఓడిపోయాడు. అంటే ఇక్కడ మీరు చూడండి, ఇంజురీ అయింది డెమాన్ పవన్ వల్ల, బయటికి కూడా వెళ్ళాడు గతంలో భరణి. సో ఇప్పుడు వచ్చి దాన్ని లెవెల్ చేసేసాడు భరణి డెమాన్ పవన్ మీద గెలిచి అని అనిపించింది. అయితే ఇక్కడ భరణి తనూజాకి ట్యాప్ ఎందుకు తిప్పాడు? ఫస్ట్ ఫైనలిస్ట్ అవడం ఇష్టం లేదా, లేకపోతే మిగతా వాళ్ళందరికీ చూపెట్టుకుందాము నాకు అట్లాంటిది ఏం లేదు, నేను నా గేమ్ చాలా ఫెయిర్ గేమ్ ఆడుతున్నాను, నేను కానీ తను కానీ. టాస్కులకు వచ్చేసరికి అబ్బా భరణి అండ్ తనూజ టాస్కుల దగ్గరికి వచ్చేసరికి అసలు ఫాదర్ అండ్ డాటర్లా కాదురా, బ్రహ్మాండంగా చూడు కావాలంటే ట్యాప్ తిప్పేశాడని అనుకోవాలనా బయట అనిపించింది నాకు. ఇక్కడ మళ్ళా ఒకటి కూడా ఉంటుంది, ఒకవేళ చేస్తే చేశారంటారు, లేక లేకపోతే తనూజాకి చాలా ఫేవర్గా ఉన్నాడు భరణి అంటారు. అదేంటంటారా? కాదు, ఇక్కడ కావాల్సింది ఏంటంటే జెన్యూనిటీ. ఎప్పుడు ఎక్కడ ఎలా స్పందించాలో, ఎక్కడ నెగ్గాలి ఎక్కడ తగ్గాలని అలా తెలిసిన వాళ్ళు మాత్రం అక్కడ ఉంటున్నారు. ఇప్పుడు చూడండి, ఇమాన్యుయల్ చాలా ఫెయిర్గా చెప్పాడు, నేను ఎప్పుడు నీకు ఫ్రెండ్లీగానే ఉన్నా కాబట్టి నేను నీకు కావాలని నా ఇప్పుడు తన విషయం కాదు, అది తన విషయం కాదు అని అంటే అక్కడ ఈక్వేషన్స్ కూడా ఏం లేవు. సుమన్ శెట్టి అక్కడ సుమన్ శెట్టికి తిప్పచ్చు ట్యాప్ భరణి వెళ్ళి, ఎందుకనంటే సో సుమన్ అండ్ భరణి ఎంత క్లోజ్ అయినా ఇక్కడ క్లారిటీ ఏమిస్తున్నాడు, నాకు సుమన్ ఫర్గా ఉన్నాడు, నేను సుమన్కి ఫేవర్ అన్నట్లేదా, మరి సుమన్ ట్యాప్ తిప్పకుండా తనుజ ట్యాప్ తిప్పితే అది అదొక పాయింట్ అయి ఉండొచ్చు. రెండో పాయింట్ ఏంటంటే నాకు ఇక్కడ ఎవ్వరూ లేరు, నాకు ఎవ్వరూ సపోర్ట్ లేరు, నేను ఇండివిజువల్ గేమే ఆడుతున్నా అని చెప్పి మొన్న కూడా అంటుంది తనుజ, ఎవరు లేరు నాకు, నేను కళ్యాణ్ అనుకున్నా, నాకు వన్ మంత్ ముందుగా పరిచయం అయిన ఇమాన్యుయల్ అనుకున్నా, కానీ ఎవరూ లేరని నాకు అర్థమైంది అది ఇదని మళ్ళీ మళ్ళీ అదే చెప్తుంటే మేబీ హర్ట్ అయ్యి సరే నేను ఎందుకు చేయాలి టాస్కుల్లో, నా గేమ్ నేను ఆడుకుంటా, ఓకే ఫైనలిస్ట్గా తను కాదు నేనే వెళ్ళాలనుకుంటా, రేపొద్దున నాకు ఒక వాయిస్ ఉంటుంది, ఎవరన్నా అడిగినా సాటర్డే సండే నాగార్జున అడిగినా లేకపోతే ఇంకోళ్ళు అడిగినా లేదు సార్ నేను గేమ్ పరంగా వచ్చేసరికి తన మన పర భేదం లేకుండా తమ్ముడు తమ్ముడే పేకాట పేకాట అన్నట్టుగా ఆడుతున్నా అన్నట్టుగా ఏమన్నా చేశాడా అని అనిపించింది నాకు. ఇక్కడ ఇంకో ఈక్వేషన్స్ ఏంటంటే డెమాన్ పవన్ అంత పెద్ద ఛాలెంజ్ చేసి Demon Pavan out of the series అని తెలుస్తుంది, సంజన లేదు అండ్ తనుజ కూడా లేదు. ఇక్కడ చాలామందికి ఒక ఒకటి ఒక ఫార్ములా ఉంది. ఎందుకంటే కళ్యాణ్ టికెట్ టు ఫినాలే వెళ్లకుండా ఉంటేనే, తను నామినేషన్స్లో ఉంటేనే తనకి చాలా ఈజీగా వస్తుందని అంటున్నారు. దాని మీద కూడా మీరు కామెంట్ చేయండి. సో ఈరోజు షార్ట్గా మాట్లాడుకుందాం. ఇప్పుడే వచ్చిన ప్రోమో కూడా చూసి అనలైజ్ చేస్తున్నా. ఇక సంజన విషయం మాట్లాడానా చెప్పాను కదా మీకు, సంజనకు వస్తే ఎవరన్నా తీసుకుని నువ్వు ఆడు కంటెండర్గా, ఎస్గా పోటాపోటీగా ఆడు అని అంటే నిజంగానే బాగా ఆడింది. మళ్ళా వెళ్ళి ఏడుపు, నేను సరిగ్గా ఆడలేకపోయా సరిగ్గా ఆడలేకపోయాను అని అంటే నిజంగా అందరూ చాలా మెచ్చుకునేవాళ్ళు. అక్కడ వర్డ్స్ కావాలంటే మీరు ఎపిసోడ్లోకి వెళ్ళి చూడండి, నన్నే ఎప్పుడు టార్గెట్ చేస్తారు, నన్ను తీసుకెళ్ళి అక్కడ పెడతారు, నేనే ముందు బయటకు వచ్చేలాగా చేస్తారు, నాకు ఆ ఛాన్స్ దొరకట్లేదు, ఇలా రివర్స్లో చెప్తుంది. రివర్స్లో ఓడిపోయాను, నా బెస్ట్ నేను ఇచ్చాను అయినా ఓడిపోయానని ఆ ఏడుపేదో అలా ఉంటే బాగుండేది, కానీ ఆ ఏడుపు ఇలా ఉంటే ఒకవేళ ఉపయోగం లేదు, అంత బాగా ఆడి అంత ఇది చేసి కూడా ఉపయోగం లేదు. పైగా ఇప్పుడు ఏంటంటే రీతుకి సంజనాకి ఒక పెద్ద భయం పట్టుకుంది, డెఫినెట్గా వాళ్ళు డేంజర్ జోన్లో ఉంటారు. ఒక పాయింట్ ఏదో మర్చిపోయినట్టున్నాను, ఒక వన్ సెకండ్ గ్యాప్. అయితే ఈ టాస్కుల గురించి మనం తక్కువ మాట్లాడుకున్నాం కదా, ఎస్ ఎవరెవరు ఎట్లా ఆడారు ఏంటి అనేది ఇంకా అది ఫస్ట్ అందరికీ తెలిసిందే. ఇమాన్యుయల్ గెలిచిన ఫస్ట్ టాస్క్ తను వెళ్ళి సంజనాతోటి సంజనాతోటి టాస్క్ ఆడి మళ్ళీ గెలిచాడు ఇమాన్యుయల్. రెండు బ్లాక్స్ మూడు బ్లాక్స్ వచ్చాయి మొత్తం. అలాగే రీతు భయపడిపోతుంది, నువ్వు గెలుస్తావు అనుకున్నాను, నువ్వు ఎందుకు ఇది చేయలేదు అని అంటే అక్కడ ఫిజికల్ అవ్వట్లేదు, నేను ఫిజికల్ అయితే వేరే రకంగా ఉండేది అని మళ్ళీ చెప్తున్నాడు డెమాన్ పవన్. అదే ఫిజికల్ అవ్వడానికి ఏం లేదు అక్కడ, అది చాలా ఈజీగా ఎవరిది వాళ్ళు కాపాడుకుని ప్రొటెక్ట్ చేసుకుని అందులో పెట్టడమే. మహా అయితే అక్కడున్న పూలు తీసే క్రమంలో ఫిజికల్ అవుతారు, కానీ వాంటెడ్లీ తను ఇలా గుచ్చే టైం లోపల చేయట్లే. అందుకే తనుజ అంది నువ్వు ఎందుకు తోస్తున్నావు అని చెప్పి తను కూడా తోసింది. ఇక్కడ రీతు పవన్ డిస్కషన్ చూడండి, నా నీతో మాట్లాడితేనే అందరికీ ప్రాబ్లం వస్తుంది, నేను అందరితోటి ఒకలాగే ఉన్నాను కదా, అలా వేస్తుంది అలా ఎందుకు అనుకుంటున్నారు అని చెప్పి మొదలుపెట్టింది. ఈరోజు ఏంటి బుధవారం, నిన్న జరిగింది మంగళవారం జరిగి ఉంటుంది. ఇది మంగళవారం నుండి ఓట్లు ఎక్కువగా పడతాయి, సోమవారం నుండి మొదలైంటే ఓటింగ్ అని చెప్పి రీతుకు తెలుసు. ఇక్కడ ఆడియన్స్కి చెప్పడం అనమాట, నేను అందరితోటి ఒకలాగానే ఉన్నాను అని అంటే ఎవడో వచ్చి నీకు అన్నం తినిపించలేదు, ఒళ్ళో కూర్చోబెట్టుకోలేదు, లేకపోతే నైట్ మిడ్ నైట్ పన్నెండింటికి ఆ బ్లాంకెట్ దగ్గరికి వెళ్ళి ఒకటే బెడ్ ఒకటే బ్లాంకెట్ అన్న సందంలో ఎవరూ చేయట్లేదు కదా అట్లా, ఒక్క డెమాన్ పవన్ నువ్వు తప్ప. సో అందుకని ఆ నెగిటివిటీ వచ్చిందని మొత్తం ఊరు నాడ అందరూ మొత్తుకుంటుంటే మళ్ళీ మొదటికొచ్చి నేనేం చేయలేదు, నేను అందరితోటి ఒకలాగే ఉన్నాను అన్నట్టు ఎక్స్ట్రీమ్కి వెళ్ళిపోయావు నువ్వు లోపలికి. ఇప్పుడు ఏం చేయలేదు అని అంటే కుదరదు కదా, అది ఓటింగ్ మీద ఖచ్చితంగా ఉంటుంది ఆ ఎఫెక్ట్ రీతుకి అని జనాలు పబ్లిక్ పిచ్చోళ్ళు కాదు చూసేవాళ్ళు. అందరితో ఒకేలాగా ఉంటున్నా నేను గమనించట్లేదు అని అంటే గమనిస్తున్నారు కాబట్టే నీ మీద అంత బురద పడుతుంది రీతు, లేకపోతే నీకు అంత ఫెయిర్గానే ఉండదు మిగతా వాళ్ళలాగా. మిగతా వాళ్ళ విషయంలో ఎవరైనా సరే ఇక్కడికి వచ్చి వెళ్ళిపోయిన గర్ల్స్లో చూసుకోండి, వాళ్ళ మీద క్యారెక్టర్ అసాసినేషన్ అనేది లేదు. మిగతా వాళ్ళు వాళ్ళ నోరెక్కువ అని, లేకపోతే సంజన ఫోల్ గేమ్ ఆడుతుంది, లేకపోతే ఆమె ఊరికే నసబెడుతుంది ఇలా ఉంది. కానీ ఎవరిపైన క్యారెక్టర్ అసాసినేషను, నువ్వు ఆ అబ్బాయితోటి ఎందుకు అంత ఓవర్ చేస్తున్నావు, అతి చేస్తున్నావు అనేది లేదు. ఏ సీజన్లోనూ ఇంతగా లేదు. గతంలో విష్ణుప్రియ పృథ్వీ ఉన్నా కొంతవరకు ఓకే, కొంత లిమిట్ అనేది ఉండేది. ఇది ఇది ఎక్స్ట్రీమ్ లెవెల్ అయిపోతుంది. ఈ విషయం అమ్మాయికి ఎంత తొందరగా ఈ లెక్కలు తెలిస్తే మంచిది. లెక్కలు తెలిస్తే ఈ లెక్కలు ఆ లెక్కలు కాదు, ఆ లెక్కలు ఎలాగూ వీకే, ఈ లెక్కలు వీకే అనుకుంటున్నాను నేను. వీకేం కాదు స్ట్రాంగే, కానీ తెలిసి తెలియనట్టు అలా అలా ఊరికే అదే ట్రాక్లో ఉన్నాను కదా, ఇంకో రెండు వారాలు ట్రాక్లో పడి ఇది చేస్తే బాగుంటుంది. అప్పుడు వాళ్ళ మధ్య ఆర్గ్యుమెంట్ అయ్యి డెమాన్ పవన్కి రీతుకి నువ్వు ఎందుకు ఓడిపోయావు, నీకు అసలు అర్థం కాదా, నీకు అదే ఇదే అంటే మళ్ళీ డెమాన్ పవన్ ఏదో అని, ఛీ నేను నీ ఇష్టం వచ్చినట్టు ఉండు, నేను ఇంకో త్రీ డేస్లో నేను వెళ్ళిపోతాలే అంది. ఈ పాయింట్ అబ్జర్వ్ చేశారు ఎవరైనా? వెళ్ళిపోతాలే అందనంటే ఆమెకి హండ్రెడ్ పర్సెంట్ భయం ఉంది, డేంజర్ జోన్లో ఉన్నాను వెళ్ళిపోతానని. ఎందుకంటే ఎంత చేసినా సంజనాన్ని ఇట్లా ఏం ఆడకపోయినా అది అర్థమైంది. సుమన్ సుమన్ నిన్న టాస్క్ అంటే ఈరోజు జరిగే టాస్క్లో విన్ అయ్యాడు, చాలా బలంగా స్ట్రాంగ్గా నిలబడ్డాడు. నిన్నటి వరకు కంటెంట్ కానీ ఏం లేదు, మహారాజా పోషకుడిలాగా బండి నడిపించేశాడు. ఓకే, సో ఇప్పుడు చాలా క్లియర్గా అర్థమైంది ఏంటంటే మిగిలింది ఎవరు, నేను. ఇక్కడ సుమన్ను ఏదో జుజుబి అనుకున్నాను, ఇలా తీసేయచ్చు అనుకున్నాను రాము రాథోడ్లాగా లేకపోతే ఇంకోలాగా. చాలా టఫ్ కాంపిటీషన్ ఉంది, వెళ్ళిపోతే నేనే వెళ్ళిపోవచ్చు, there is a chance అని తనకి క్లారిటీగా అర్థమైంది కాబట్టే అంత బాధపడిపోతుంది, అంత ఫ్రస్ట్రేట్ అయిపోతుంది. ఇంతకుముందు లేనంత ఒక సీరియస్నెస్ వచ్చేసింది చూడండి. సో ఇదేంటి సంజన అన్యాయం జరిగిపోయింది నాకు అనే ఫీల్ అవుతుంది. ఇంకా కావాలంటే ఒకసారి మళ్ళీ చూడండి, సంజన బాధపడింది, దానివల్ల మనకు కూడా ఓకే కాస్త సింపతి ఉంది. అయ్యో ఏ గేము గెలవట్లేదు, ఏ టాస్క్ గెలవట్లేదులే, అయ్యో పాపం, టికెట్ ఫినాలే లేదు, ఏమీ లేదు. ఇంకా మరి ఇంకా మరి సంజన ఫ్యాన్స్ నిన్న బాగా ఆడింది అయినా హృదయం గెలిచింది అని అంటే అనుకుంటే ఓకే, కానీ కెమెరాలతో ఏముంది అది కూడా చూసుకోండి మీరు. కెమెరాలతోటి ఒకలాగా మాట్లాడింది, మళ్ళీ తను బాగా ఆడినట్టు తనకేదో అన్యాయం జరిగినట్టు మాట్లాడడం అనేదే తప్పు. ఇక్కడ ఎవ్వడు అక్కడ ఎవరికి సపోర్ట్ లేదు. ఇమాన్యుయల్ ఇమాన్యుయల్ గేమ్ ఆడు, కళ్యాణ్ కళ్యాణ్ గేమ్ ఆడుతున్నాడు, తనూజ తను, ఆఖరికి రీతు కూడా ఏదో తన ట్రాకు తన గేము తన ఏదో ఇది చేసుకుంటూ ఆడడానికి ప్రయత్నిస్తుంది. ఈవిడికి మాత్రం అన్నీ ఇలా మొన్న కెమెరాలతో చెప్పింది కదా, నేను ఇలా చూస్తే ప్లేట్లోకి అన్నీ వచ్చి నాకు అక్కడ నిలబడితే నేను నోటికి కూడా తెరవక్కర్లేదని. హౌస్లో అలా ఉండదు కదా, అందరూ వచ్చి నీకు సపోర్టింగ్ ఉండి నిన్ను విన్నర్ని చేసో రన్నర్ని చేసో నీకు డబ్బులు ఇచ్చి కిరీటం పెట్టి పంపిస్తారనుకున్నావా సంజన? కాదు కదా. సో ఇది ఓవరాల్గా మనకి ఈ టాస్క్లు కాదు కానీ ఆ టాస్క్లు వెనకాల ఉన్న స్ట్రాటజీస్ గురించి మనం మాట్లాడుకుందాం. This is Pawan. Me comments, me share, me hypes ఇవన్నీ చాలా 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 ఇంపార్టెంట్. అలాగే బిగ్ బాస్ వరకు మాత్రమే కాదు, బిగ్ బాస్తో పో పాటుగా చాలా అంటే న్యూస్కి సంబంధించినవి ఉంటాయి, భక్తికి సంబంధించినవి ఉంటాయి, అలాగే కొన్ని అనాలిసిస్లు ఉంటాయి. లేటెస్ట్గా రిలీజ్ అయిన ఒక మంచి సినిమా అయితేనే మంచి రివ్యూస్ కూడా ఇస్తూ ఉంటాం. మీరు కావాలంటే ఒకసారి మా ఛానల్ విజిట్ చేయండి. మీరు ఫస్ట్ ఆఫ్ ఆల్ సబ్స్క్రైబ్ చేయండి. Thank you very much. This is your Pavan signing off. Jai Hind.